జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు, అలాగే ఈ లోకల్గా మాజీ శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, అలాగే ఇన్ఛార్జ్ దేవన్ రెడ్డి గారు సమక్షంలో ఈ యొక్క నిరసన దీక్ష కొనసాగింది. గాజువాక జంక్షన్ నుండి కూడా ఎంఆర్ఓ ఆఫీసు కూడా పెద్ద ఎత్తున మహిళలు, అలాగే యూత్ అందరూ కూడా ఈ పార్టీ మాకు న్యాయం చేయలేదు ఈ కూటమి ప్రభుత్వం అని నిరసన తెలియజేశారంటే ఒక వైఎస్ఆర్ పార్టీ కాదండి, ఇందులో ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొన్నారంటే ఎంత కష్టపడుతున్నారు, ఎంత ఇబ్బంది పడుతున్నారో దీని ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నాం, మహిళలు అయితే ఈ రోజు అనేక పథకాల ద్వారా లబ్ధి పొందేవారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే గెలిచిన వెంటనే ఏదైతే మాట ఇచ్చారో ఆ నవరత్నాల ద్వారా ఆ రోజు ఇచ్చిన మాటని తప్పకుండా ఆ రోజు ఆ మహిళలకైతే రుణమాఫీ చేశారు. వాళ్ళు బ్యాంక్ నుంచి ఎవరైనా డ్వాక్రా గ్రూప్ రుణం తీసుకుంటే ఏ రోజు కూడా కనీవిని ఎరగని రీతిలో రుణమాఫీ చేసి వాళ్ళకి లక్షలు లక్షలు బెనిఫిట్ పొందేటట్టు చేశారు. అలాగే అమ్మకు ఒడి అనేది స్కూల్ ఫీజులు కట్టుకోలేని వాళ్ళందరికీ కూడా తోడయ్యేది. ఈ రోజు తల్లికి వందనం అని పేరైతే మార్చారు కానీ అక్కడ డబ్బులు అయితే లేవండి, అమ్మ ఒడి ఎక్కడా లేదండి. అలాగే మహిళలకు కావాల్సినటువంటి వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకి చేదోడు, వాళ్ళు తోడు, ఇలాంటి కార్యక్రమాలు వైఎస్ఆర్ చేయూత ఇలాంటి చాలా పథకాలు మీకు అందరికీ తెలిసిందే ఇస్తూ మహిళలకి చేదోడుగా ఉన్నారు. ఈ రోజు మహిళలకైతే అనేక కష్టాలు పడుతున్నారు. ఎందుకంటే అందరూ డబ్బులున్న వాళ్ళు ఉండరు, లేని వాళ్ళకి ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. అటు రైతులు మోసం చేశారు, ఇటు యువకులు మోసం చేశారు, ఉద్యోగాలు ఇస్తానన్నారు, లేకపోతే నిరుద్యోగుతున్నారు. ఆ పిల్లలకు చూడగానే నీకు 15,000 అన్నారు, పెద్దవాళ్ళు చూడగానే నీకు 15,000 అన్నారు. ఏవండి ఆ 15,000 అని మేము అడుగుతున్నాం. ఇవన్నిటికీ నేను అండగా ఉంటానని ఈ రోజు ఎవరైతే డిప్యూటీ సీఎంగా ఉన్నారో పవన్ కళ్యాణ్ ఎక్కడ ప్రశ్న అయితే వేయట్లేదండి. ఆయన వాళ్ళతో పాటు కలిపి ఏదైతే కూటమి అన్నారో ఆ కూటమిలోనే కొనసాగుతున్నారు. ఇవాళ స్టీల్ ప్లాంట్ ఇక్కడ గాజువాక నియోజకవర్గానికి వచ్చేటప్పటికి సున్నితమైన సమస్య. ఆ సమస్యని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక చేదోడుగానే ఉన్నారు. ఈ రోజు వీళ్ళు నమ్మి ఈ రోజు ఓట్లేశారు. ఏంటంటే ఒక కూటమిలో వీళ్ళు మోడీ గారితో సపోర్ట్ గా ఉన్నారు, మేము కాపాడుకుంటారు, ఉక్కు ఉద్యోగులకు న్యాయం చేస్తారు, అలాగే నిర్వాసితులకు న్యాయం చేస్తారు. ఈ రోజు మీకు ఓట్లేస్తే సంవత్సర కాలం నుంచి మీరు కూడా కూటమిలో అందరూ ఏకమై ఎక్కడ ఏ దాఖలు కూడా వారి చెవులకు కూడా వినపడలేదు. ఇక్కడ ఎన్ని దీక్షలు ఎన్ని చేసినా అసలుకి అలా ఈరోజు చూస్తున్నాం, వాలంటరీ వ్యవస్థను తీసి పక్కన పెట్టారండి. వాలంటరీ వ్యవస్థ అనేది ప్రజలకు చాలా చేదోడుగా ఉండి అలాంటి వ్యవస్థను తీశారు. రోజు రేషన్ కష్టాలు పడుతున్నారంటే రేషన్కి నేను 1వ తారీఖు నుంచి రేషన్ బళ్ళు కూడా ఆపి ఈ రోజు డిపోలకు వెళ్ళి తెచ్చుకోమంటే అనేక కష్టాలు పడుతున్నారు. రేషన్ డిపోల్లో స్తంభ పడకుండా అనేక బాధలు పడుతూ ఆ రోజు ముసలోళ్ళు అన్ని అందరికీ ఒక ముసలమ్మకి ఒక పెన్షన్ వస్తుందంటే అది రేషన్ కార్డు ఉంటేనే పెన్షన్ వస్తుంది. ఆ రేషన్ కార్డు పట్టుకొని ఆవిడ అక్కడికి వెళ్ళేసరికి ఆ రేషన్ లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇవన్నీ కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలని కోరుతున్నాను.